గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇప్పుడు ఈరోజు బోధస్థితి పురుష లక్షణము అని బోధస్థితిని పొందినటువంటి ఆ పురుషుడు ఎలా ఉంటాడు, ఆ పురుషుడి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అనేటువంటి దానిని గురించి మనం ఈరోజు తెలుసుకుంటున్నాం. దీంట్లో ఆయన ఏమంటాడంటే, గురుడచలచలంబులను తనకెరిగించిన శిష్యుడెరిగి ఎరుకైయుండన్ ఎరుకను నిలుపకుమనినను ఎరుకను విడనాడి శిష్యుడెట్లుండునంటే అట్లానే నేనింకెట్లుండునంటే పురుషుడు లేనట్టి పొలతి సౌందర్యము మరి మారి కలిగుండి మరి లేనట్లని ఎంటి ఎట్లుండునంటే అట్లానే నేనింకెట్లుండునంటే. అచలమైనటువంటి పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపాన్ని, చలనమైనటువంటి ఎరుక స్వరూపాన్ని, ఈ రెండిని గురువుగారు మనకి తెలియజేసిన తరువాత శిష్యుడెరిగి ఎరుకైయుండన్, ఈ శిష్యుడైనటువంటి వాడు ఈ యొక్క పరిపూర్ణాన్ని తెలుసుకొని ఎరుకని తెలుసుకొని ఎరుకని వదిలిపెట్టి ఈ పరిపూర్ణాన్ని తెలిసి ఉన్నటువంటి కాలంలో ఎరిగించిన శిష్యుడెరుకైయుండన్. ఇప్పుడు ఈ ఈ గురువుగారు పరిపూర్ణాన్ని తెలియపరిచాడు, ఎరుకని తెలియపరిచాడు. అయితే ఈ పరిపూర్ణాన్ని తెలుసుకున్నాను, ఎరుకని తెలుసుకున్నానని ఈ శిష్యుడు ఎరుకలోనే ఉన్నాడు, ఇంకా ఎరుకతోటే జీవిస్తున్నాడు. అట్లా ఉన్నటువంటి కాలంలో గురువుగారు ఏమన్నారంటే, ఎరుకను నిలపకుమనినను, గురువుగారు చెప్పారు, నాయన ఈ ఎరుకని నిలపబాకు. అంటే ఏంటి? నువ్వు పాత జ్ఞాపకాలను మళ్ళీ తెచ్చుకోబాకు, పాత వాటిని స్మరించబాకు. నీవు ఆ పరిపూర్ణాచల పరబ్రహ్మస్వరూపాన్ని మాత్రమే లక్ష్యార్థంగా పెట్టుకొని దానిని మాత్రమే నీవు గమనిస్తూ ఉండు అని చెప్పారు. అలా గమనిస్తూ ఉన్నటువంటి కాలంలో ఇతను తన ఎరుకని పోగొట్టుకున్నాడు. పోగొట్టుకుంటే ఎరుకను విడనాడి శిష్యుడెట్లుండునంటే, అప్పుడు ఆ శిష్యుడు ఎరుకను పోగొట్టుకున్న తర్వాత అతను ఎలా ఉన్నాడయ్యా అంటే, అట్లా నేనింకెట్లుండునంటే, అట్లా ఉన్నటువంటి యొక్క ఆ శిష్యుడికి యొక్క స్థితి ఏంటి అని అంటే, పురుషుడు లేనట్టి పొలతి సౌందర్యము మరి మారి కలిగుండి మరి లేనట్లని ఏంటి ఎట్లుండునంటే, అట్లానే నేనింకెట్లుండునంటే. ఇప్పుడు ఒక ఎలిజబెత్ మహారాణి ఉన్నదనుకోండి, ఆమె చాలా అందగత్తె. అయితే ఆమె అందాన్ని ఆస్వాదించటానికి కానీ ఆమె అందానికి ప్రతిఫలితమైనటువంటి యొక్క రిప్రొడక్టివ్ సిస్టానికి కావాల్సినటువంటి యొక్క స్థితి కానీ, అంటే తిరిగి గర్భోత్పత్తిని పొంది తనలాంటి అందగత్తెలను పుట్టించటానికి కానీ అవకాశం లేనటువంటి స్థితి ఉండి పురుషుడి యొక్క సంపర్కమే లేనప్పుడు ఆ స్త్రీ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, ఆ స్త్రీ సౌందర్యము ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. అట్లానే ఈ యొక్క ఎరుక అనేటువంటిది ఈ పరిపూర్ణాచల పరబ్రహ్మస్వరూపాన్ని ఎప్పుడైతే చూసిందో ఇక్కడ ఎరుక పురుషుణ్ణి కోల్పోయింది. పురుషుణ్ణి కోల్పోయిన తర్వాత ఆమె సౌందర్యం ఎట్లా ఉందో దీని సౌందర్యం ఉన్నా చూసేవాడు ఎవడక్కడ, దీనితో సాంగత్యం చేసేవాడు ఎవడున్నాడు? కాబట్టి ఇది ఉండి కూడా లేనటువంటిదే అయింది. అది ఉన్నా దానికి ఏ విలువ కూడా లేనటువంటిదే అయింది. కాబట్టి పొలతి సౌందర్యము మరి మారి కలిగుండి మరి లేనట్లని ఏంటి ఎట్లుండునంటే అట్లానే నేనింకెట్లుండునంటే. ఆమె ఎంత అందగత్తె అయి ఉన్నప్పటికీ కూడా దానికి పురుషాస్వాదన లేదు కాబట్టి ఆమె సౌందర్యవతి అయినా గొడ్డురాలైనా ఈ ప్రపంచంలో ఎవరు కూడా ఆమెను పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. ఎండమావుల్లో నీళ్ళకి ఎంత విలువ ఉంటుందో ఆమె సౌందర్యానికి కూడా అంతే విలువ ఉంటుంది. ఎరుకను విడనాడినయా పురుషుని స్థితి ఎట్టిదనినా పొందుగ వినుమీ సరిపడు సరిపడదనకను సరిగా వర్తించుచుండు సమరాస బుద్ధిన్ కార్యములందు సహజ ప్రవృద్ధిన్ పరిపారి విధముల పరువులు బెట్టడు మరి వైరాగ్యము చేత మానుకోనుండాడు సమరాస బుద్ధిన్ కార్యములందు సహజ ప్రవృద్ధిన్. ఇందాక స్త్రీని ఉదాహరణగా చెప్పాడు. ప్రాణము లేనటువంటి శరీరానికి ఎంత సౌందర్యవతి అయినా కానీ ఆ శరీరం ఎలా ఉంటుందో పురుషుడు లేనటువంటి సజీవమైనటువంటి స్త్రీ అలానే అదే స్థితిని కలిగి ఉంటుంది అని చెప్పాడు. ఇక్కడేమంటున్నాడంటే ఎరుకను విడనాడిన ఆ పురుషుని స్థితి ఎట్టిదనినా. ఇప్పుడు ఇప్పుడు ఈ పురుషుడు ఎలా ఉంటాడు అంటే లోపల ఉన్నటువంటి జ్ఞానం ఎలా ఎలా ఫీల్ అవుతుంది? ఎప్పుడు ఎరుకని విడనాడిన తర్వాత ఇక్కడ ఎరుకని విడనాడటం అంటే ఇక్కడ ఎరుక అని చెప్పిన చోట శరీరానికి సంబంధించినటువంటి భ్రాంతిని, శరీరానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని, శరీరాన్ని వదిలిపెడితే అంటే జ్ఞాన శరీరం నాస్తి సర్వదా అని ఆ జ్ఞానానికి ఉన్నటువంటి ఆ శరీరాన్ని ఎప్పుడైతే వదిలిపెట్టాడో, ఆ వదిలిపెట్టినటువంటి అప్పుడు ఆ పురుషుడు ఎలా ఉంటాడు, ఆ లోపల ఉన్న జ్ఞానం ఎలా ఉంటుంది అంటే సరిపడు సరిపడదనకను సరిగా వర్తించుచుండు సమరాస బుద్ధిన్. ఇది బాగుంది, ఇది బాగలేదు, ఇది ఉండాలి, ఇది ఉండకూడదు, దీని ఇక్కడున్నాను నేను అక్కడ ఉండాలి, ఇలా అతను ఆలోచించడు. అతను ఇలా ఆలోచించడు. ఇది బాగుందనడు, ఇది బాగలేదనడు, ఉంటే బాగుంటుందనడు, ఇది రుచిగా ఉందనడు, ఇది రుచిగా లేదనడు, ఏమీ అనడు. నువ్వు ఏది పెడితే అది తిని కామ్గా వెళ్ళిపోతాడు. అంతేగాని అతనికి ఇది తినాలని కానీ ఇది తినకూడదని కానీ ఏమీ లేదు. స్పందన ప్రతిస్పందనల వల్ల కలిగినటువంటి యాక్షన్ అండ్ రియాక్షన్స్ మాత్రం కంపల్సరీ ఉంటాయి. మనస్సు మాత్రము ఎప్పుడు కూడా భగవంతుని యందు పరాధీనమై ఉంటుంది. ఇతను ఏ విధమైనటువంటి యొక్క శారీరక సంజ్ఞలని కానీ, ఏ విధమైనటువంటి శారీరక వాంఛలను కానీ, ఏ విధమైనటువంటి శరీరం యొక్క బాహ్య స్పృహలని కానీ ఇతను పొంది ఉండడు. సరిపడు సరిపడదనకను సరిగా వర్తించుచుండు సమరస బుద్ధిన్ కార్యములందు సహజ ప్రవృద్ధిన్. కార్యములందు సహజ ప్రవృద్ధిన్, ఈ జరిగేటువంటి కార్యాలు ఏవైతే ప్రకృతి రీత్యా ఉన్నాయో వాటన్నిటినీ అలానే జరగనిస్తాడు, అంతేకాని తాను వాటిని నిరోధించడు. అది ఎలా ఉంటుంది అంటే, యోగి ఆయనకి కాలుకు పుండు లేచి దాంట్లో పురుగులు పడిపోయినాయట. ఆ పురుగులు పడితే ఆ పురుగులని మళ్ళీ కింద నుంచి ఎత్తి దాంట్లో పోసి కాంగా చూస్తూ కూర్చున్నట్టు. అంటే అండి, ఆ శరీరాన్ని పురుగులు తింటున్నాయి. పురుగులకి కావాల్సింది మాంసమే, అందులో కుళ్ళిపోయిన మాంసం అది దానికి దొరికింది, అది తింటున్నది. ఇది నా కాలు గాయమైంది, నా కాలుకి నేను దాన్ని అనుభవిస్తున్నానని ఇతను అనుకోవటం లేదు. అంత నిర్లిప్తంగా దానిని అలా చూస్తూ ఉంటాడు. అంటే ఏంటి, ప్రకృతిలో జరిగే ప్రతి చర్య యథాతథంగా ఏ విధంగా జరగాలో ఆ విధంగా జరుగుతూ ఉన్నది. కాబట్టి నేను దానిని నిరోధించవలసినటువంటి అవసరమే లేదు ఇక్కడ. కాబట్టి ఎండ కాస్తుంది, వర్షం పడుతుంటుంది, భూమి కంపిస్తుంటుంది, భూమి తిరుగుతుంటుంది, భార్య పిల్లలు వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి ఏదన్నా అడిగినప్పుడు తనకు గుర్తుంటే చెప్తాడు, లేకపోతే అక్కడ ఉందేమో చూసుకోపో అంటాడు, వెళ్ళిపోతాడు. ఇంకంతే, దాని గురించి ఆలోచించడు. ఇట్లా ఇది బాగుందని ఇది బాగలేదని నువ్వు ఇట్లా చేయాలి, అతనిగా అతను ఎప్పుడూ కూడా ఈ శరీర స్పృహలోకి వచ్చి ఈ బాహ్య కార్యక్రమాల మీద స్పందించడు. సహజ ప్రవృత్తి అంటే కన్ను చూస్తుంది అంతే, చూడటం దాని లక్షణం చూస్తుంది. చెవులు వింటుంటుంది, దాని లక్షణం అది వింటుంటుంది. కానీ ఇతను ఆ చెవుల ద్వారా వచ్చే శబ్దాన్ని వినడు, ఆ కంటి ద్వారా వచ్చే దృశ్య ప్రపంచాన్ని ఇతను చూడడు. అట్లానే నోటితో అతను ఆహారం తీసుకునేటప్పుడు ఆ రుచులు కలుగుతూ ఉంటాయి నాలుకకి, కానీ ఇతను మాత్రం ఆ రుచులను గ్రహించడు. అంతటి ఏకాగ్రతతోటి తను ఆ పరమాత్మ యందే లీనమై ఉంటాడండి. ఆ టైంలో శరీరం ఏం చేస్తున్నది, ఈ శబ్దస్పర్శ రూపరసగంధాల ద్వారా తాను పొందుతున్నటువంటి అనుభూతులని ఏ అనుభూతిని అతను ఫీల్ అవ్వడు. కానీ శరీరం వింటున్నట్టే, శరీరం స్పర్శిస్తున్నట్టే ఉంటుంది, చెవులు వింటున్నట్టే ఉంటాయి, ముక్కులు శ్వాసిస్తూనే ఉంటాయి, కళ్ళు చూస్తూనే ఉంటాయి. కానీ అతను మాత్రం దానికి స్పందనకి గురికాడు. పరిపారి విధముల పరువులు పెట్టాడు. ఏదైనా ఒక చర్య జరిగినప్పుడు ఆ చర్య బట్టి నువ్వు వెళ్ళకూడదుగా. శరీరంలో ఒక మార్పు జరిగింది, ఆకలి అయిపోయింది, ఆకలిని గుర్తిస్తేనేనా నీకు శరీరం దగ్గరికి నువ్వు ఆకలికి ఏదైనా ఆహారం తెచ్చుకోగలుగుతున్నది, లేకపోతేనా? ఆకలి అయితే అవుతుందేమో, వాళ్ళు గుర్తు చేస్తారు, ఒంటి గంట అయిందండి భోజనం చేయరా, ఆహా పెడతావా సరే కానీ, అంతేగాని ఇతనుగా ఆ భోజనం కోసం మళ్ళీ ఒక ప్రేరణ మనసులోకి రానివ్వడు. శరీరం అలా ఉంటుందంతే. వర్షం పడుతుంటుంది, చలి పుడుతుంటుంది, ఇతనుగా శరీరానికి చలి పుట్టిందని కానీ వర్షంలో తడుస్తున్నానని కానీ ఇతను అనుకోడు. అంటే ఏంటి, ది మనస్సు ఎప్పుడైతే పరమాత్మ యందు నిక్షిప్తమయ్యిందో బాహ్య ప్రకృతి నుంచి వచ్చేటువంటి ఏ స్పందన కూడా శరీరం మీద తన యొక్క ప్రభావాన్ని చూపించదు. అందుకని ఆయన అన్నాడు శీతోష్ణ సమదుఃఖేషు అని. శీతలము ఉష్ణము వీటన్నిటినీ కూడా బ్యాలెన్స్గా ఉంచేయటం అంటే ఏంటి, అసలు అవి పనిచేస్తున్నాయో లేదో కూడా తను తెలియని స్థితిలో ఉండటం. ఇలా ఉన్నదానిని సమరస బుద్ధి అంటాడు. కాటాల ముళ్ళు మధ్యలో ఎలా అయితే ఉంటుందో వీడి మనస్సు అలా ఉంది. పరిపారి విధముల పరువులు పెట్టాడు, మరి వైరాగ్యము చేత మానుకోనుండాడు. మరి ఇతనికి వైరాగ్యం లేదు. ఎందుకనంటే ఇది పనికిరాదు, ఇది చేయకూడదు, ఇది చేయొచ్చు, ఇది ఇలా తినాలి, ఇది ఇలా తినాలి, ఇది మడి కట్టుకోవాలి, ఇలాంటివి ఏ నియమాలు ఈయనకి లేవు, ఏ ధర్మాలు లేవు. ఇతని మనస్సు పరిపరి విధాలుగా పరిగెత్తకపోవడం వల్ల ఈ ఇంద్రియాలన్నీ సహజంగా పని చేస్తూనే ఉంటాయి, కానీ ఇతను వాటి పట్ల స్పందించడు. అందుకని ఇతనికి వైరాగ్యం ఏమీ లేదు. ఇది చెయ్యకూడదు అనేటువంటి నియమమో, ఈ చెయ్యకుండా ఉండాలనేటువంటి ఒక భ్రాంతో ఇతనికి లేదు. చిన్నపిల్లవాడిని తీసుకెళ్ళి ఇంట్లో కూర్చోబెడితే నీ భయం కొద్దీ వాడు అలా కూర్చుంటాడు అంతే. అట్లానే వీడు కూడా అలా కూర్చుంటాడు. ఎందుకు కూర్చున్నానో తెలియదు, ఎందుకు కూర్చోవాలి అని ఆలోచించాడు. ఇరవై నాలుగు గంటలు పరమాత్మ ఎందే మనస్సుంచినటువంటి వాడే కార్యములందు సహజ ప్రవృద్ధిన్, మిగిలినటువంటి దేహ కృత్యములు ఏవైతే ఉన్నాయో, దేహంలో ఉన్నటువంటి నవరంధ్రాలు ఏ ఏ పనులు చేయాలో ఆ పనులను చేస్తూనే ఉంటాయి. కానీ ఆ స్పృహని ఇతను కలిగి ఉండడు. అనహంకారుండు అనిమిషుండు గనుకనే విశ్వంబనెటి కలగానడు అహంబనువాడు అనిమిషుండుగావున విశ్వంబనెటి స్వప్నోద్యోగంబూపూని చేయుచు ఆ ఉద్యోగము మాని అను నీ స్వప్నోద్యోగమునకు నే కారణమని తాన నిమిషుండెండను కోడి మాట ఉద్యోగము భూని చేయుచు ఆ ఉద్యోగము మాని.
అనహంకారుడంటే శరీరభ్రాంతి లేనటువంటి వాడు అని. శరీరము ఉన్నట్టుగానే తనకి జ్ఞాపకం లేదు, శరీరముతో వర్తించాలి అనే కోరిక లేదు, శరీరముతో వర్తిస్తున్నాననేటువంటి స్పృహ కూడా లేదు. ఎందుకని? తన ఆలోచనంతా పరంధామం మీద ఉంది, ఆ పరంధామాన్ని గురించే ఆలోచిస్తున్నాడు. అందుకని తను ఏమంటాడంటే అనిమిషుండు. అనిమిషుడు అంటే అర్థం ఏంటో తెలుసా మీకు? నిమేషత్వమే లేదు అని. కన్ను రెప్ప అలా కొట్టి అలా కన్ను తెరవటాన్ని నిమేషత్వము అంటాం. ఈ నిమేషత్వము లేని వాళ్ళు దేవతలు, ఎందుకంటే వాళ్ళకి కర్మ శరీరం లేదు కాబట్టి. అయితే ఇతను ఎలా ఉంటాడు? ఆ పరమాత్మ యందు రెప్పపాటు కూడా ఖాళీని రానివ్వడు. రెప్పగొట్టే అంత ఖాళీలో కూడా అతను మర్చిపోడు ఆ పరమాత్మని. అందుకని ఇతను అనిమిషుండు గనుకనే, దేని యందు? పరంధామ యందు, ఆ బట్టబయలు యందు అనిమిషుండై ఉండటం వల్ల విశ్వంబనేటి కలగానడు. ఈ ప్రపంచము అనేటువంటి యొక్క స్పృహ ఇతనికి తెలియడంలే. అహంబనువాడు ఎవరు? ఈ శరీరముతో కూడుకోనున్నటువంటి జ్ఞానమే అక్కడ ఫీల్ అవుతున్నది ఆ పరమాత్మని. శరీరంతో కూడుకున్నటువంటి జ్ఞానమే ఆ పరమాత్మని ఫీల్ అవుతున్నది, వేరే జ్ఞానం ఎక్కడా లేదు, శరీరంతోటే కూడుకొని ఉంటుంది. కాబట్టి ఇతను అహం వనువాడు అనిమిషుండుగావునా, ఈ శరీరంతో కూడుకున్నటువంటి ఈ జ్ఞానమే ఆ పరమాత్మ యందు అనిమిషత్వాన్ని పొంది ఆ పరమేశ్వరుణ్ణి చూస్తూ ఉంది. కాబట్టి ఇతను విశ్వం వనటి స్వప్నోద్యోగంబు పూని చేయుచూనా ఉద్యోగము మాని, ఆ పరంధామాన్ని చూసే ఉద్యోగం మానుకొని ఈ ప్రపంచం అనే ఈ ఉద్యోగంలోకి ఇతను రాడు. ఈ ప్రపంచం అనే ఉద్యోగం చేయడు, పరమాత్మ అనే ఉద్యోగం చేయడం మానడు. అను నీ ఉద్యోగమునకు నే కారణమని తాననిమిషుండెన్నండనుకోడు. ఈ జరుగుతూ ఉన్నటువంటి ఈ సృష్టి కార్యం ఏదైతే ఉందో ఈ సృష్టి కార్యానికి తాను కారకుణ్ణి అని తాను ఏనాడు అనుకోడు. అది జరుగుతుంది, జరగని, దాంతో నాకు పనే ఉంది కనుక దాన్ని నేనెందుకు ఆపాలి, దాన్ని నేనెందుకు నిరోధించాలి, దానితోటి నేనెందుకు వర్తించాలి అని అని తాను పరమాత్మ యందు వర్తిస్తూ రెప్పపాటు కాలం కూడా దాన్ని వదిలిపెట్టకుండా ధ్యానం చేస్తున్నటువంటి వాడు ఈ స్వప్నోద్యోగము సృష్టి కలలాగా వచ్చి వెడుతూ ఉన్నది కదా, ఈ లేని ఎరుక లేనటువంటి ఈ జగత్తుకి కారణమై ఉన్నప్పటికీ తాను ఈ లేని జగత్తుకి కారణమని తాను అనుకోవట్లా, ఈ కల తాను అని అనుకోవటంలా. అని తానని అనిమిషుండెన్నండను కోడి మాట. కాబట్టి అనిమిషుడైనటువంటి వాడు ఎన్నడూ కూడా ఈ కళ అయినటువంటి ఈ కళ ఉద్యోగానికి నేను కారకుణ్ణి అని తాను ఏనాడు కూడా భావించడు. ఉద్యోగంబు పూని చేయుచు ఆ ఉద్యోగము మాని, ఆ పరంధామంలో వర్తించటం అనుకొని ఈ శరీరంతోనే వర్తించాలని తాను ఏనాడు అనుకోడు. కానీ శరీరం ఏం చేస్తుంటుంది? ప్రకృతికి స ఉన్నటువంటి సహజ లక్షణం ద్వారా చెట్టు గాలికి ఎట్లా అయితే ఊగుతుందో, తను ఊగాలని లేదు, చెట్టు గాలి రాగానే ఊగుతుంది. అంతేగాని గాలి చెట్టు ఊగిన తర్వాత గాలి రాదండి, గాలి వచ్చి చెట్టును ఊగిస్తుంది. అట్లానే ఈ ప్రకృతి వల్ల కలిగేటువంటి స్పందన ప్రతిస్పందనలకి శరీరం గురవుతున్నప్పుడు కూడా ఇతను ఎప్పుడూ ఆ పరంధామంలోనే మనస్సును పెట్టి ఆ పరంధామాన్ని నిత్యము ధ్యానం చేస్తూ ఉంటాడు. అందుకని అంటాడు, నిత్యం ధ్యాయంతి యోగినః, యోగులైనటువంటి వాళ్ళు అనిమిషులుగా ఉండి రెప్పపాటు కాలం కూడా వ్యర్థం చేయకుండా ఆ పరమాత్మ యందే శాశ్వత మనస్కులై ఉంటారు. కలమేలుకొన్న పురుషుడు కలలోపలి బాములెరుకగలిగి ఉండగనే తిలకింపడు గురు కృప తెలువొందిన వానికింకా తిప్పాలున్నావే తెల్పారా కొద్ది గొప్పాలున్నావే. తల్లిదండ్రి దొరాదాత కులదైవమాప్తులు కళాబాంధవులు దేశికులని నమ్మితే ఇక తిప్పాలున్నావే తెల్పారా కొద్ది గొప్పాలున్నావే. ఈ యొక్క బాహ్య ప్రపంచానుభూతుల నుంచి, బాహ్య ప్రపంచ స్పర్శల నుంచి, శబ్దం నుంచి, రూపము నుంచి, రసము నుంచి, గంధము నుంచి, ఈ తన్మాత్రాంశాల నుంచి మేల్కొని ఆ పరమాత్మ అయినటువంటి నిశ్శబ్ద స్వరూపమైనటువంటి ఆ పరమాత్మలో తన మనస్సును ఉంచి అదే లోకంగా బ్రతుకుతూ ఉన్నటువంటి యొక్క ఈ యోగి కలలోపల బాములెరుకగలిగి ఉండగనే, ఈ కలలో ఉన్నటువంటి యొక్క శరీరాలు ఇబ్బందులు పడుతున్నాయి, బాధలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, ఈ శరీరానికి రోగం వచ్చింది, అన్నీ వస్తూనే ఉన్నాయి. ఇవన్నీ ఉండంగానే, అంటే ఈ శరీరం సకలావస్థలని అనుభవిస్తూ ఉండంగానే తిలకింపడు గురు కృప, ఈ గురు కృప చేత ఈ శరీరాన్ని గమనించడు అతను. అందుకని ఇతనికి రోగం ఎలా ఉంది, ఈ రోగం వల్ల నేను ఎంత బాధపడుతున్నాను, ఈ శరీరం ఎన్ని ఇబ్బందులు పడుతున్నది, ఎలా ఉంది అనేటువంటి విషయమే వాడికి తెలియదు. తెలివుందిన వానికింకా తిప్పాలున్నావే, ఆ పరమాత్మ యందు ఆ పరంధామంలో ఆ మనస్సును నిక్షిప్తం చేసినటువంటి వాడికి ఈ శరీరం వల్ల కలిగేటువంటి ఈతి బాధలు ఏవైతే ఉన్నాయో ఇవి అతనికి కలిగేదానికి కానీ అతను అనుభవించేదానికి కానీ ఇక్కడ ఆస్కారమే లేదు. తెల్పరా కొద్దీ గొప్పాలున్నావే, పోనీ కొంచెమైనా ఏమన్నా ఫీల్ అవ్వగలుగుతున్నాడా అతను అనేది ఏమన్నా నువ్వు చెప్పగలవా అంటే అస్సలు ఏమీ ఆయనకి ఆ యొక్క స్పర్శ కూడా లేదు. బాహ్య స్పర్శే లేనటువంటి వాడు, శబ్దస్పర్శ రూపరసగంధాల యొక్క తాదాత్మ్యత లేనటువంటి వాడు, కేవల పరమాత్మలో నివసిస్తున్నటువంటి వాడికి వాంఛితమేముంది ఇక్కడ? పోనీ అవాంఛితమేముంది? కాబట్టి ఇక్కడ వాంఛలు లేవు, అవాంఛలు లేవు. కాబట్టి ఇతనికి గత స్మృతులలో ఉన్నటువంటి అలవాట్లు కానీ, గత స్మృతులలో ఉన్నటువంటి యొక్క కష్టసుఖాలు కానీ ఇతను ఎన్నడూ నెమరువేయడు. ఎప్పుడన్నా సంఘటన వచ్చింది, దాని గురించి ఆ సంఘటనలో ఆ టైంలో అది వస్తే, ఆ దొర్లుడు వస్తే మాట్లాడతాడేమో కానీ దానిని గురించి మళ్ళీ రిమైండ్ చేయడు. తెల్పరా కొద్దీ గొప్పాలున్నావే తల్లి తండ్రి దొరాదాత కుల దైవ ఆప్తులు కలబాంధవులు దేశీకులని నమ్మితే.
ఇక్కడ తల్లి, తండ్రి, ప్రభు, నీ కులదైవం కానీ, నీకు బంధువులు కానీ, నీ స్నేహం కానీ, ఇవన్నీ కూడా దేశీకులని నమ్మితే ఈ ప్రత్యక్ష గురువు అయినటువంటి ఈ గురువు తప్ప నాకు అన్యమైనటువంటి గురువే లేడు, నాకు అన్యమైన బంధువులు లేరు, అన్యమైనటువంటి యొక్క దేవత లేదు, అన్యమైనటువంటి తల్లి తండ్రి ఎవరూ లేరు, నాకు అన్నీ ఈయనే అని ఎప్పుడైతే నమ్మావో ఇంకా తిప్పాలున్నావే తెల్పారా కొద్ది గొప్పాలున్నావే. సిద్ధయ్య సర్వము తన ప్రాణంతో సహా ఆయనకు అర్పించి ఎలా ఉండి నిన్ను ముస్లిమ్స్లోంచి వెలివేస్తామని చెప్పిన, వెలివేస్తే వెలివేశారు, నేను రాను. అట్లానే బ్రహ్మంగారిని నిన్ను మా కులంలోంచి వెలివేస్తామన్నారు, అయినా సరే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, వాడు ఇక్కడే ఉంటాడని చెప్పాడు. అంటే ఏంటి, వీళ్ళిద్దరూ గురు శిష్యులు ఇద్దరుగా లేరండి, ఒక్కడిగా ఉన్నారు. అటువంటి శిష్యుడికి గురువు ఆ రహస్యాన్ని చెప్పి వాడిని ఉత్తీర్ణం చేయడానికే ప్రయత్నిస్తాడు. ఈ రీతి గల్గిన నేరుపు శాలిత రజనంబుల నిందాస్తుతులంతారేగి చేయడన్నడు, వారలు మరి చేసిరేని వలదాని ఎనడు, చెవియొగ్గి కావాలేనని వినడు, వారు మీ వారు మావారు వీరనుచు సారేకు వీధిలో పోరాడే వారిని వలదాని ఎనడు, చెవియొగ్గి కావాలేనని వినడు. ఇక్కడ ఈ రీతి స్థితి గల్గిన నేర్పుశాలి, ఇక్కడ నేర్పు కావాలండి, ఉపాయం కావాలి. ఆ పరమాత్మలో నువ్వు ఉండటానికి ఉపాయం కావాలి. ఆ ఉపాయం ఏదైతే ఉందో దాంట్లో ఆ నేర్పు కలిగి ఆ అనుభూతిని చెందుతూ ఉన్నటువంటి కాలంలో నేర్పుశాలి ఇతర జనుల నిందాస్తుతులంతారేగి చేయడన్నడో. నువ్వు నిజంగా గనక అచల సిద్ధాంతాన్ని నమ్మి అచల మార్గంలో నడుస్తున్నటువంటి సంప్రదాయకుడివి గనక అయినట్లయితే నీవు ఏనాడు ఎవరిని దూషించకూడదు, ఎవరిని గురించి విమర్శించకూడదు, ఎవరిని నొప్పించకూడదు. అందుకనే ఆయన అంటాడు, నిందాస్తుతులంతానేగి చేయడు. నీ అవసరం కోసం ఒకళ్ళని పొగడటం, నీ అవసరం తీరిన తర్వాత వాళ్ళని నిందించటం, ఇటువంటివి ఏనాడు అచలుడు చేయకూడదు. అలా చేస్తున్నానండి కానీ నేను అచలుడినేనండి అంటే వీడికి అచల సాంప్రదాయంలో ఉన్నటువంటి పద్ధతే వీడికి అసలు అచలం అంటే ఏంటో వీడికి అర్థం కాల. అందుకని వీడు అలానే అంటాడు. అందుకని నిందాస్తుతులు తారేగి చేయడు, తానేనాడు చేయడు. వారలు మరి చేసి రేని వలదాని ఎనడు. ఒకవేళ ఇతరులు తనని నిందిస్తున్నప్పటికీ కూడా ఎందుకురా నన్ను తిడుతున్నావు అనడు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో మరి ఏ ఇతర దాని వల్ల బాధ కలిగిందేమో, నా ఉనికి వల్ల అతనికి బాధ కలిగిందేమో, అతను అందుకని తిడుతున్నాడేమో అనుకొని కామ్గా ఉంటాడే కానీ అతనిని ఏనాడు నువ్వెందుకు తిడుతున్నావని కానీ అని అండవు. వారలు మరి చేసెరేని వలదాని ఎనడు, చెవియొగ్గి కావాలేనని వినడు.
ఇందాక వాళ్ళు ఏదో నా గురించి మాట్లాడుకుంటున్నారు అని ఎవరిని ఆరాలు తీయడు. అట్లానే వాళ్ళు చెబుతున్నప్పుడు వీడు వినడు. నీ గురించి వాళ్ళు తిడుతున్నారయ్యా అని చెప్పారనుకోండి, వీడు వినడు. అసలు వాళ్ళు ఏదైనా గదిలో కూర్చొని మాట్లాడుకుంటున్నారు, అసలు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెవులు పెట్టి వినటానికి ప్రయత్నం చేయడు. ఇతని అంతఃకరణలో తన గురించి ఎవరేమనుకుంటున్నారు అనేటువంటి దానికి ఎటువంటి విలువ లేదు. నీ భార్య నీ పిల్లలు తప్ప నీ గురించి ఎవరు అనుకోరు. కానీ ఈరోజు ఒక టౌన్లో ఒక పేట పేట నీ గురించి మాట్లాడుకుంటున్నారు అనుకో, పాపులారిటీ పెరిగినట్టు, నీలో ఏదో ఉంది, ఒక మంచితనం ఉంది, అందుకని దాన్ని వాళ్ళు తట్టుకోలేక దాని గురించి మాట్లాడుకుంటున్నారు. Of course it is a popularity. కాబట్టి నువ్వు అద్భుతంగా ఎదుగుతున్నట్టు లెక్క. నిన్ను విమర్శిస్తున్నారు జనం అంటే నువ్వు ఎదుగుతూ ఉన్నట్లు లెక్క. జనం నీ గురించి ఎంతగా విమర్శలను చేస్తూ ఉంటారో అంతగా నువ్వు ఎదిగినట్టు లెక్క. వారు మీ వారు మా వారు వీరనుకొనుచు సారేకు వీధిలో పోరాడే వారిని వలదాని ఎనడు. ఏంట్రా మా వాళ్ళని ఏదో అన్నావట, మా కులం వాళ్ళని అన్నావట, మా మతం వాళ్ళని అన్నావట అని కొట్టుకుంటూ ఉంటారే రోడ్డు మీద. ఆ కొట్టుకుంటూ ఉన్నటువంటి వాళ్ళను ఇలా అనుకునేటువంటి వాళ్ళ వార్తలు కూడా వినకూడదు. ఎందుకని? అది అసలు మనకు పనికొచ్చేది కాదు. వాళ్ళు వాళ్ళ వాళ్ళని వాళ్ళు విమర్శించుకున్నారు, మనకెందుకు అసలు? వాళ్ళ దగ్గరికి పోయి ఎందుకు ఇలా మీరు చేస్తున్నారు, ఇలా చేయకూడదని కూడా చెప్పడు. ఎప్పుడైతే నువ్వు మౌనంగా ఉంటావో అవతల వాళ్ళు నాలుగు సార్లు మాటలు ఐదోసారి ఛీ దీనికి అసలు సిగ్గే లేదు, ఎన్నన్నా కానీ ఇంకింతే దున్నపోతు మీద వాన కురిసినట్లే అని అని వాళ్ళకే ఇసుగొచ్చి వాళ్లే మానుకుంటారు. మౌనో వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మణోరవ్యక్తాన్నమాసిత్. పరస్వరూపమైనటువంటిది మౌనంగా ఉన్నటువంటిది కాబట్టి ఆ మౌన స్థితిని నీవు అవలంబించి ఆ మౌనంగా ఉన్న పరమాత్మను తెలుసుకుంటానికి ప్రయత్నం చేస్తూ ఇదిగో ఈ కొట్లాటలు, ఈ మాటలకు మాటలు అనుకోవటము, మాటలతోటి విమర్శించుకోవటము, మాటలు నన్ను అంటున్నారని అనుకోవటము, వీటన్నిటినీ వదిలే. ధ్వని మొదలగు తన్మాత్రలు కనుగొనగా లేశమైన కాంపించని చోటును బట్టబయలుగాగని ధ్వనిముఖ తన్మాత్రలు ఉన్నదాన్ని ఎరుకగను కని ఆ రెండిట్లో దేన్ని ఎరుగకను ఉనికి కలిగిన ఎట్టి ఘనుని సన్నుతి జేయ జనులకు శక్యమంచన రాదు వినరాదు దాని నెరుకగను కని ఈ రెంట్లో దేన్ని ఎరుగకను. శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము స్థూలంగా కానీ సూక్ష్మంగా కానీ కారణంగా కానీ మహాకారణంగా కానీ ఈ నాలుగు స్థితులలో ఈ నాలుగు వినిపించకూడదండి. అంటే ఈ వీటిని వినకుండా వీటిని గ్రహించకుండా ఉండేటువంటి చోటు ఏదైతే ఉందో దానిని బట్టబయలు అంటాం, దానిని బట్టబయలు అంటాం. అటువంటి యొక్క ఈ బట్టబయలు ఏదైతే ఉందో ఆ బట్టబయలుని నీవు గ్రహిస్తూ ఉండాలే కానీ ధ్వనిముఖ తన్మాత్రలతో కలిగినటువంటి దానిని మాత్రం కాదు.
ధ్వని మొదలగు తన్మాత్రలు కనుగొనగాలేశమైన గాంపించని చోటున బట్టబయలుగాగని ధ్వనిముఖ తన్మాత్రలు ఉన్న దానిని ఎరుకగను. శబ్దస్పర్శ రూపరసగంధాలు ఉన్నటువంటి యొక్క స్థానం ఏదైతే ఉందో దీనిని ఎరుక, దీనిని ఎరుక అని గుర్తించు. అది స్థూలంలో అయినా, సూక్ష్మంలోనైనా, కారణంలోనైనా, మహాకారణంలోనైనా ఏ స్థాయిలో ఈ తన్మాత్రాంశాలు ఉన్నా నీవు ఎరుకగానే ఉన్నట్టు లెక్క. స్థూల ద్వాదశి, సూక్ష్మ ద్వాదశి, కారణ ద్వాదశి, మహాకారణ ద్వాదశిలో మహాకారణ ద్వాదశిలో మాత్రమే ఈ ధ్వనిముఖ తన్మాత్రలు సంపూర్ణంగా విలీనమైపోతాయి. ఈ మిగిలినటువంటి ఈ మూడు అవస్థలలో అంటే బయలు, బట్టబయలు, నిర్బయలు, ఈ మూడిట్లో అంతో ఇంతో ఎక్కడో ఒక చోట నువ్వు ఇరుక్కొని ఉంటావు. ఈ ఇరుక్కోవటం ఏంటో, ఈ ఇరుక్కోకుండా నువ్వు వదిలించుకోవటం ఏమిటో అది ప్రత్యక్షంగా గురువు దగ్గర కూర్చొని నీవు నీ ధ్యాన నిమగ్నుడవై ఆ ధ్యాన స్థితిలో నువ్వు ఎలా దానిని పొందగలుగుతున్నావో, ఎక్కడ నువ్వు ప్రాబ్లం అవుతున్నావో దానిని స్వానుభవంతో తేల్చుకోవాలి. దాని నెరుగకను కానీ ఈ రెంట్లో దేన్ని ఎరుగకను. ఇక్కడ నువ్వేం చేయాలి? నిన్ను కానీ అవతల ఉన్నటువంటి యొక్క నేను దాన్ని చూస్తున్నాను ఆ పరమాత్మని అనేటువంటి స్పృహ కూడా నీ మైండ్లో ఉండకుండా నీవు సంపూర్ణంగా విలీనమైపోయేదాకా. ఉనికి కలిగిన ఎట్టి ఘనుని సన్నుతి జేయ, అటువంటి స్థితి కలిగినటువంటి ఆ మహానుభావులు ఎక్కడైనా మనకు దొరికితే ఆ ఆదిశేషుడికి కూడా ఈ ఈ మహానుభావుణ్ణి పొగడటానికి సాధ్యపడదు. ఉనికి కలిగిన ఎట్టి ఘనుని సన్నుతి జేయ జనులకు శక్యమే, ఇంకా మామూలు జనానికి సాధ్యమవుతుందా? అటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ పరమా పరంధామంలో ఉన్నటువంటి ఆ పరంధాముడికి నీవు ఏమని పొగుడుతావు? ఏం పొగిడితే అతనికి తెలుస్తుంది? ఏం పొగడటం వల్ల అతను విని ఆనందపడతాడు? శక్యమంచన రాదు వినారాదు దాని నెరుగకను కని ఈ రెంట్లో దేన్ని ఎరుగకను. కాబట్టి ఎరుకని తెలుసుకోకూడదు, అట్లానే బయలుని గుర్తు పెట్టుకొని అలానే ఉండకూడదు. బయలుని గుర్తుపెట్టుకొని అలానే ఉంటే నువ్వు నువ్వు ఎరుకగానే ఉంటావు, బయలు అనుభవ స్థితికి రాదు. అందుకని ఈ రెండూ లేనటువంటి యొక్క గమ్యానికి నీవు చేరవలసినటువంటి అవసరం ఉంది. ఇది ఎందుకు చెప్పాడంటే ఇవన్నీ మిమ్మల్ని తిట్టినట్టే, మిమ్మల్ని పొగిడినట్టు కాదు, మీకు బోధ చెప్పలేనా, మిమ్మల్ని తిట్టి మీలో ఉన్న అవగుణాలు ఏవైనా ఉన్నట్లయితే ఈ అవకతవకలు, ఈ అవగుణాలని నువ్వు మానుకో. ఎవరిని ఒకళ్ళని విమర్శ చేయటం, ఒకళ్ళని గురించి మాట్లాడడం, ఒకళ్ళని గురించి అను అనడం, అనిపించుకోవడం ఇట్లాంటివి ఉండకూడదు. వాళ్ళు ఏదైనా ఉండనిలే, వాళ్ళతోటి నీకెందుకు? నిన్ను వాళ్ళు వచ్చి అడిగితే నీకు చేతనైతే సహాయం చేయలేకపోతే నోరు మూసుకొని కూర్చో. అంతేగాని నీకు తెలిసి కానీ తెలియక కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా నువ్వు ఏ చిన్న నొప్పి అవతల వాళ్ళకి కలిగించినా అది నీ ఎరుక మీద ప్రభావాన్ని చూపించి నీ బ్రహ్మజ్ఞానానికి అవరోధమవుతుంది అని గుర్తుపెట్టుకో అని తిట్టాడండి ఆయన. తిట్టి మీలో ఉన్న ఇటువంటి అవగుణాలు ఉన్నవి ఉంటే మీరు మానుకోండి అని చెప్పాడు. ఈ మానుకుంటే బోధ పురుషుడి లక్షణాలు ఇలా ఉంటాయి, మీరు కూడా అలా ఉండండి అని చెప్పాడు. దీంతో ఈ బోధ పురుష స్థితి లక్షణాలు అయిపోయినాయి.
మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. సాధురూపాయ మంగళం.